తెగుళ్లతో మిర్చి రైతులు బెంబేలు, దెబ్బతింటున్న పైర్లు, పంటలను కాపాడుకునేందుకు అవస్థలు అంటూ ఆంధ్రజ్యోతిలో మంగళవారం బాపట్ల ఎడిషన్లో ఒక వార్త వచ్చింది. పర్చూరు, జనవరి 6, ఆంధ్రజ్యోతి. మినుము రైతులను పలు రకాల తెగుళ్లు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. పైర్లు పచ్చగా ఉండి పూత పిందె దశకు చేరుకున్న తరుణంలో తెగుళ్లు సోకి పాడు చేస్తున్నాయి. తెగుళ్ల నుంచి పైర్లను కాపాడుకునేందుకు రైతులు నానా అవస్థలు పడుతూ ఉన్నారు. చేతికి అంది వచ్చిన పంట తెగుళ్ల బారిన పడుతుండటంతో ఏమి చేయాలో అని తలలు పట్టుకుంటున్నారు. బొబ్బర, నల్లి తెగులు బాధలు వెంటాడుతోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎకరానికి కౌలు, వ్యవసాయ పెట్టుబడులు కలుపుకొని లక్ష వరకు ఖర్చు అయిందని, పైర్లను చూస్తుంటే పెట్టిన పెట్టుబడులు కూడా వచ్చే పరిస్థితి కనపడటం లేదని చెప్పి మిర్చి రైతులు ఆందోళన చెందుతున్నారు. పర్చూరు వ్యవసాయ సబ్ డివిజన్ పరిధిలోని కారంచేడు, పర్చూరు, ఇంకొల్లు, యద్దనపూడి మండలాల్లో దాదాపు 15,000 ఎకరాలకు పైగానే రైతులు మిర్చి పైరును సాగు చేస్తున్నారు. గత ఏడాది మిర్చి ధరలు దిగజారడం, పెట్టుబడులు అధికంగా ఉండటంతో ఈ ఏడాది సాగును తగ్గించారు. అయితే ధర ఆశాజనకంగా ఉంటుందన్న ఆశతో వ్యయప్రయాసలకు ఓర్చి తగిన సస్యరక్షణ చర్యలు తీసుకున్నా ఫలితం అంతగా ఉండటం లేదని రైతులు వాపోతూ ఉన్నారు. తెగుళ్ల తీవ్రతతో ఇప్పటికే వందల ఎకరాల్లో పైరులు తొలగించారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇదే కొనసాగితే గులాబీ తెగులుతో తెల్ల బంగారం అంటే పత్తి నష్టపోయినట్టుగానే మిర్చి రైతులు కూడా నష్టపోవాల్సి వస్తుందని రైతులు వాపోతున్నారు. నీరు అందుబాటులో ఉందని సాగు చేశాం అంటున్నాడు గన్నవరపు సాంబయ్య, నూతలపాడు. గత ఏడాది ఆరుతడులకు నీరు లేకపోవడంతో సాగు చేసుకున్న పైర్లను కాపాడుకునేందుకు తీవ్రంగా ఇబ్బంది పడ్డాం. ఈ ఏడాది నీరు అందుబాటులో ఉండటంతో వ్యయప్రయాసలు పడి ఉన్న కొద్ది భూమితో పాటు మరో 2 ఎకరాలు కౌలుకు తీసుకొని మిర్చిని సాగు చేశా. పైర్లు ఆశాజనకంగా ఉన్న తరుణంలో తెగులు సోకింది అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదంటున్నాడు జి రమణమ్మ, మహిళా రైతు, నూతలపాడు. వేలకు వేలు పెట్టుబడులు పెట్టి మిర్చిని సాగు చేస్తున్నా తెగుళ్లు దాడి చేస్తున్నాయి. ప్రస్తుతం నల్లి తెగులు ఉధృతంగా ఉంది. పైర్లు నిలువునా దెబ్బతింటున్నాయి. ఎన్ని క్రిమిసంహారక మందులు చల్లినా ఫలితం కనపట్టలేదు. కనీసం పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి కనపట్టలేదు అని చెప్పి ఈమె ఆవేదన వ్యక్తం చేశారు.
దీనికి సంబంధించి మందు పిచికారీ చేస్తున్న రైతు మిరప తోటలో పిచికారీ చేస్తున్నాడు, అది ఫోటో వేశారు. నూతలపాడులో సాగులో ఉన్న మిర్చి పైరు అంటే కాస్త బొబ్బర తెగులు ఉండి ఫోటో వేశారు ఇంకోటి.